Yeah, good morning friends. ఈరోజు ఒక ఆసక్తికరమైన వార్త. మనం ఈ నెల పదమూడున ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఏపీ ఎన్నికల సరళి ఎలా ఉందో రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వైపు చూస్తూ ఉంది. అలాంటి ఆంధ్రప్రదేశ్లో పోటీదారుల వారి బ్యాక్గ్రౌండ్, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ చూస్తే, అంటే ఈసీకి వాళ్ళు సబ్మిట్ చేసిన అఫిడవిట్లో, అంటే ఆ అఫిడవిట్ చూస్తే సామాన్యుడికి ఇంకా స్థానం ఎక్కడ ఉందనేది మనకి అర్థమవుతుంది. ఒక ఆసక్తికరమైన వార్త ఈరోజు ప్రజాశక్తిలో మీకు చదివి వినిపిస్తారు. డబ్బున్నోడే పోటీదారు. అంటే ఈ ఎన్నికల్లో పోటీ చేయాలంటే మస్ట్ అండ్ షుడ్గా డబ్బు ఉండాల్సిందే. డబ్బు లేకుండా ఒక సామాన్యుడికి స్థానం లేదనేది చాలా స్పష్టం. ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థుల్లో ముప్పై రెండు మంది శతకోటేశ్వరులు, అంతకంతకు పెరుగుతున్న సంఖ్య. చట్టసభల్లో సామాన్యుడికి స్థానం ఎక్కడ? ఎన్నికల గుంటూరు లోక్సభ స్థానానికి పోటీ పడుతున్న టీడీపీ ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖరు ఎన్నికల కమిషన్కు అధికారికంగా అఫిడవిట్ రూపంలో చూపించిన తన కుటుంబం ఆస్తి విలువ ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు. ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు ఆయన అఫిడవిట్లో చూపించాడు. అసెంబ్లీ బరిలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చూపించిన ఆస్తి ఎనిమిది వందల పది కోట్లు. లోక్సభ అసెంబ్లీ అభ్యర్థులు వీరిదే అత్యధిక ఆస్తి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చూపించిన ఆస్తి విలువ ఏడు వందల యాభై ఏడు కోట్లు. అసెంబ్లీ అభ్యర్థులో చంద్రబాబు తర్వాతి స్థానం జగన్ది. అసెంబ్లీ అభ్యర్థులో వంద కోట్లకు పైబడి ఆస్తి కలిగిన వారు ఇరవై మూడు మంది ఉన్నారు. ఇరవై మూడు మంది ఉన్నారన్నమాట.
ఎంపీ క్యాండిడేట్లో వంద కోట్ల కంటే ఎక్కువ ఆస్తి కలిగి ఉన్నవారు తొమ్మిది మంది. ఈ లెక్కలో ఈసీ అధికారిక అఫిడవిట్లో పేర్కొన్నవి. వాస్తవంలో ఎవరెవరికి ఎన్ని ఎన్నెన్ని ఆస్తులు ఊహించలేము. ఇంకా ఈ వివరాలు ప్రజాస్వామ్యం కాదు, ధనస్వామ్యం అని అర్థమవుతుంది. ఇది ప్రజా ప్రజాశక్తిలో వచ్చిన వార్త. ఇక దీనికి సంబంధించి ఎవరెవరికి ఎంత ఉందనేది మనం చూద్దాం. డబ్బున్నోడిదే రాజ్యం. డబ్బు లేకపోతే గెలవడం గెలవడం కాదు కదా, కనీసం పోటీ చేసి ప్రచారం కూడా చేసుకోలేని పరిస్థితి పాలక వర్గాలు కల్పించాయి. చట్టసభల్లో వెళ్ళాలంటే డబ్బే కొలమానం. రాష్ట్రంలో గతంలో కూడా కోటీశ్వరులు ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితులు ఎక్కడా ఉండేది. ఇప్పుడు అది అన్ని నియోజకవర్గాలు పాకిపోయింది. అంటే గతంలో ఎక్కడో ఒకటి ఒకటి రెండు చోట్ల ఈ పోటీ చేసే అవకాశం ఉండేది ఎవరు ధనికులు. కానీ ఇప్పుడు అన్ని నియోజకవర్గాలకు కూడా ఇదే సంస్కృతి అలవాటు పడిందని చెప్పి చెప్తున్నారు. ఓటును కొనుగోలు చేసి చట్టసభల్లోకి వెళ్ళిన ఎమ్మెల్యేలు, ఎంపీలు తాము పెట్టిన పెట్టుబడి ఇస్తానంటే నిస్సిగ్గుగా డబ్బులు ఇచ్చే పార్టీలకు జంప్ అవుతున్నారు. అడ్డగోలుగా ఫిరాయింపులకు మూలం డబ్బే. అధికారిక పార్టీలు ప్రజా ప్రజా ప్రయోజనాలను పక్కన పెట్టి ఏ కార్పొరేట్ సంస్థలు ముడుపులు ఇస్తే ఆ సంస్థకు అనుకూలంగా నిర్ణయాలు చేసేస్తున్నారు. అభ్యర్థులు ఎంపిక వద్దే రాజకీయ పార్టీలు డబ్బును చూస్తున్నారు. పార్టీ టికెట్ ఇవ్వాలంటే అసెంబ్లీకి అయితే ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్లు, పార్లమెంటుకి అయితే డెబ్బై నుంచి వంద కోట్లు. అటువంటి వారికే ప్రధాన పార్టీలు టికెట్లు ఇస్తున్నాయి. అందుకే ఈసారి ఎన్నికల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా శతకోటీశ్వరులు బరిలోకి వచ్చారు. గుంటూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని దేశంలోనే అత్యంత ధనవంతుడైన అభ్యర్థిగా తేలారు. ఆయన ఆస్తి విలువ అఫిడవిట్ ప్రకారం ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు. వైసీపీ అభ్యర్థి కిలారి వెంకటరావు ఆస్తి విలువ డెబ్బై పాయింట్ యాభై కోట్లు. ఇక్కడే ఇండియా వేదిక తరపున పోటీ చేస్తున్న సిపిఐ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ఆస్తి విలువ కేవలం అరవై ఒక్క లక్షలు మాత్రమే. అలాగే విజయవాడ సెంట్రల్లో టీడీపీ అభ్యర్థి బోండా ఉమా ఆస్తుల విలువ తొంభై మూడు పాయింట్ ఐదు కోట్లు కాగా, వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస ఆస్తుల విలువ ఇరవై రెండు పాయింట్ అరవై ఆరు కోట్లు కాగా, సిపిఎం నుంచి బరిలో ఉన్న చిగురుపాటి బాబురావు ఆస్తి విలువ కేవలం డెబ్బై మూడు లక్షలు మాత్రమే. ఇవి ఉదాహరణలు మాత్రమే. రాష్ట్రంలో లోక్సభలో ఉన్న పదకొండు మంది శతకోటేశ్వరులతో పాటు మరో పది మంది కోటేశ్వరుల రంగంలో ఉన్నారు. అసెంబ్లీకి వచ్చేసరికి ఇరవై మూడు మంది శతకోటేశ్వరులు, మరో తొమ్మిది మంది కోటేశ్వరులు ఉన్నారు. సాధారణ ప్రజల తరపున మాట్లాడే కమ్యూనిస్టులు, ప్రజాస్వామ్యవాదుల స్థానంలో శతకోటేశ్వరులు చట్టసభలోకి వెళ్ళాలంటే కార్పొరేట్లకు అనుకూలమైన ప్రజా వ్యతిరేక శాసనాలు, విధానాలు అలవోకగా వస్తున్నాయని చెప్పి వాళ్ళ వేదన వ్యక్తం చేశారు దీంట్లో. ఇక రాష్ట్రంలో చట్టసభలకు పోటీ చేసిన శతకోటేశ్వరుల వివరాలు ఏందో ఒకసారి చూద్దాం. పార్లమెంట్ స్థానానికి వచ్చేసి పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ గుంటూరు ఐదు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్లు.
ఇక వేమిరెడ్డి ప్రభాకర్ టీడీపీ నెల్లూరు ఏడు వందల పదహారు పాయింట్ ముప్పై ఒక్క కోట్లు. సీఎం రమేష్ బీజేపీ అనకాపల్లి నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ యాభై తొమ్మిది కోట్లు. ఎం శ్రీ భరత్ టీడీపీ విశాఖపట్నం, ఈయన బాలకృష్ణ అల్లుడు, మూడు వందల తొంభై మూడు పాయింట్ నలభై ఒక్క కోట్లు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ రాజంపేట రెండు వందల తొమ్మిది పాయింట్ యాభై మూడు కోట్లు. పోచ బ్రహ్మారెడ్డి వైసీపీ నంద్యాల నూట నలభై ఏడు పాయింట్ డెబ్బై నాలుగు కోట్లు. సింహాద్రి చంద్రశేఖర్ వైసీపీ మచిలీపట్నం నూట ముప్పై ఎనిమిది పాయింట్ నలభై ఒక్క కోట్లు. ఇక వి బాలశౌరి జనసేన తరపున మాజీ వైసీపీ ఎంపీగా పోటీ చేసి గెలిచారు ఆయన, మచిలీపట్నం నూట ముప్పై మూడు పాయింట్ డెబ్బై ఒక్క కోట్లు. వైఎస్ షర్మిల కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు. అలాగే ఈరోజు పులివె కడప నుంచి ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డి మీద పోటీ చేస్తున్నారు. ఈమె ఆస్తి విలువ వచ్చేసి అఫిడవిట్లో నూట ముప్పై రెండు కోట్లుగా చూపించారు. ఇక అసెంబ్లీ అభ్యర్థులకు సంబంధించి నారా చంద్రబాబు నాయుడు టీడీపీ కుప్పం ఎనిమిది వందల పది కోట్లు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఏడు వందల యాభై ఏడు పాయింట్ అరవై ఐదు కోట్లు, లోకం మాధవి జనసేన నెల్లిమర్ల, చూడండి లోకం మాధవి జనసేన నెల్లిమర్ల ఎనిమిది వందల తొంభై నాలుగు పాయింట్ తొంభై రెండు కోట్లు. పి నారాయణ టీడీపీ నెల్లూరు సిటీ ఎనిమిది వందల ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్లు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీ కోవూరు ఏడు వందల పదిహేను పాయింట్ అరవై రెండు కోట్లు. నారా లోకేష్ టీడీపీ మంగళగిరి ఐదు వందల నలభై రెండు పాయింట్ పదిహేడు కోట్లు. ఎంవివి సత్యనారాయణ విశాఖపట్నం వైసీపీ అభ్యర్థి విశాఖ తూర్పు అనమాట నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ ముప్పై కోట్లు. మాధవరెడ్డి టీడీపీ కడప మూడు వందల ఇరవై ఐదు పాయింట్ అరవై ఒక కోట్లు. టీజీ భరత్ టీడీపీ కర్నూలు రెండు వందల నలభై మూడు పాయింట్ యాభై ఏడు కోట్లు. రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వైసీపీ కా కావలి రెండు వందల ముప్పై ఆరు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు. ఇక టీడీపీ ఉండి నుంచి పోటీ చేస్తున్న రఘురామ కృష్ణంరాజు ఆస్తుల విలువ రెండు వందల పంతొమ్మిది పాయింట్ నాలుగు కోట్లు. బొల్లా బ్రహ్మనాయుడు వైసీపీ నుంచి రెండు వందల పంతొమ్మిది కోట్లు. మేకపాటి విక్రమ్రెడ్డి వైసీపీ ఆత్మకూరు వచ్చేసి రెండు వందల తొమ్మిది పాయింట్ ఇరవై రెండు కోట్లు. వసంత కృష్ణప్రసాద్ మైలవరం నుంచి పోటీ చేస్తున్న టీడీపీ తరఫున గతంలో వైసీపీ ఎమ్మెల్యే ఈయన నూట ఎనభై ఎనిమిది కోట్లు. నందమూరి బాలకృష్ణ టీడీపీ హిందూపురం నుంచి నూట ఎనభై నాలుగు పాయింట్ ఎనభై మూడు కోట్లు. బీసీ జనార్దన్ రెడ్డి టీడీపీ బనగానపల్లి నూట డెబ్బై మూడు పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు. పవన్ కళ్యాణ్ జనసేన అధినేత పిఠాపురం నుంచి నూట అరవై నాలుగు పాయింట్ యాభై నాలుగు కోట్లు.
పవన్ కళ్యాణ్ ఆస్తి విలువ నూట అరవై నాలుగు పాయింట్ యాభై నాలుగు కోట్లు. డి వెంకటకృష్ణారెడ్డి టీడీపీ కావలి నూట యాభై మూడు పాయింట్ ఇరవై ఏడు కోట్లు. విడదల రజని వైసీపీ గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేస్తున్నారు, మినిస్టర్గా ఉంది, నూట ఇరవై తొమ్మిది పాయింట్ అరవై రెండు కోట్లు. థామస్ టీడీపీ గంగాధర నెల్లూరు నూట ఇరవై నాలుగు కోట్లు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ తరఫున పుంగనూరు నుంచి నూట పద్నాలుగు పాయింట్ ఇరవై ఏడు కోట్లు. బి నరేంద్ర వర్మ టీడీపీ బాపట్ల నూట తొమ్మిది పాయింట్ నలభై ఏడు కోట్లు. విష్ణుకుమార్ రాజు బీజేపీ విశాఖపట్నం ఉత్తరం నుంచి నూట ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్లు. ఇది పరిస్థితి. అంటే ఇరవై మూడు మంది అసెంబ్లీకి పోటీ చేస్తున్న అభ్యర్థులు వచ్చేసి వంద కోట్ల పైన ఉన్న అదే శతకోటేశ్వరులు. తొమ్మిది మంది వచ్చేసి పార్లమెంట్ అభ్యర్థులకు వచ్చేసి వందల కోట్ల పైన ఉన్న వాళ్ళంతా వీళ్ళంతా కూడా. ఇప్పుడు ఈ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇన్ని కోట్ల ఆస్తులు ఉన్నవారు మాత్రమే బరిలో దిగుతున్నాడు, సామాన్యుడి పరిస్థితి ఏంటి? అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఇంకోటి, వైసీపీ తరఫున అతి సామాన్యులకు కూడా ఈసారి స్థానాలు దక్కాయి. లాస్ట్ టైం కూడా ఎంపీకి బాపట్ల నుంచి సురేష్ స్థానం దక్కింది. ఈసారి వచ్చేసి వైసీపీ తరఫున దాదాపు ఏడు ఎనిమిది మందికి అతి సామాన్యులకి, ట్రక్కు డ్రైవర్లకి, వ్యవసాయదారులకి, అతి సామాన్యులకి స్థానాలు దక్కాయి. అంటే రాజకీయ పార్టీలు పాజిటివ్ దృక్పథంతో ప్రజా సంక్షేమం కోసం ఆలోచించి ప్రజల్లోకి మంచిని, ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని, ప్రజాస్వామ్యంలో విలువలు కాపాడాలని చూసుకునే పార్టీలకు డెఫినెట్గా ఆ స్థానాలు దక్కుతాయి. ఏదేమైనా రాజకీయ పార్టీలు ఈరోజు ఎవరు బలవంతుడైతే, ఆర్థిక బలవంతుడు, ఎవరు ఆర్థిక బలవంతుడైతే వాళ్ళకి సీట్లు ఇవ్వడానికి ఏమాత్రం వెనకాడడంలో, అందులో సెకండ్ ఆప్షన్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక బలవంతులకే సీట్ దక్కుతుంది. అయితే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు స్పష్టంగా ఏ నాయకుడైతే తమకు న్యాయం జరుగుతుందో, తాను మెచ్చిన, తాను నమ్ముకున్న ప్రజలు నిజాయితీగా పనిచేస్తారని అనుకున్న వ్యక్తులు, ప్రజ నిజాయితీగా ప్రజలు ఈ నాయకుడైతే మాకు హండ్రెడ్ పర్సెంట్ మాకు న్యాయం జరుగుతుంది, మాకు మా ఆకాంక్షలు నెరవేర్చగలరు, ఈయనకి ఈ నియోజకవర్గం మీద పూర్తి స్థాయిలో పట్టుంది, ప్రజా సమస్యల మీద అవగాహన ఉంది, సో ఇలాంటి నాయకుడైతే మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు రేపు మే థర్టీన్త్న స్పష్టంగా రాజ్యాంగం మనకు కల్పించిన ఓటు హక్కుని ధైర్యంగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా డైరెక్ట్గా మీ బూత్కు వెళ్ళి ఓటు వేయగలిగినప్పుడు మాత్రం డెఫినెట్గా ఇలాంటి ఏమాత్రము భవిష్యత్తులో రావు. ఎందుకంటే మనమే వాళ్ళని ప్రోత్సహించినప్పుడు, డబ్బున్న వాళ్ళని మనం ప్రోత్సహించినప్పుడు డెఫినెట్గా మళ్ళీ రెండోసారి పుట్టుకొస్తూనే ఉంటారు. ప్రజాస్వామ్యబద్ధంగా సామాన్యులకు పోటీ, నిజంగా పోటీ చేసిన సామాన్యులకు మీరు ఓటేసి గెలిపించినప్పుడు, దీంట్లో సామాన్యుల ఇండిపెండెంట్ అభ్యర్థులు చాలామంది ఉన్నారు, నిజాయితీతో పనిచేసే నాయకులు చాలామంది ఉన్నారు. అలాంటి నాయకులు ఎవరైతే నిజాయితీగా పనిచేస్తున్నారో, ఎవరు ప్రజా సంక్షేమాన్ని ప్రజా ప్రజా సంక్షేమాన్ని కోరుకుని పనిచేస్తున్నారో అలాంటి నాయకులు మీరు చూజ్ చేసుకుని మీ మీ నాయకుడు మీ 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 ప్రాంతంలో మీ ప్రాంతంలో ఉన్న సమస్యలను గుర్తించి ప్రతి సమస్యకు నేనున్నాను భరోసా ఇచ్చి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే నాయకులను మీరు కానీ సెలెక్ట్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా నూటికి నూరు పాళ్ళు న్యాయం జరుగుతుంది. సామాన్యుడు ఈరోజు నామినేషన్ వేయడానికి అయ్యే ఖర్చు ఒక ఐదు వేలు పదివేల రూపాయలు మినహాయిస్తే ఎవరైనా మన ప్రజాస్వామ్యంలో మనం పోటీ చేసే హక్కు ఉంది. సో దాంట్లో ఎవరు అడ్డు అడ్డుపడరు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు న్యాయం చేయాలని, ప్రజలకు మేలు కోరేవారు ఎవరైనా కూడా మనం పోటీ చేయొచ్చు. అయితే ఇప్పుడున్న నాయకుల్లో ఎవరు మంచి, ఎవరు చెడు, ఎవరికి ఎవరికి మేలు చేస్తే, ఎవరు పోటీలో ఉన్నారో, ఎవరైతే మనకి న్యాయం జరుగుతుందో ఆలోచించి ఓటేయండి. ఈ నెల పదమూడున జరగబోయే మన ఎన్నికలు దేశం మొత్తం చూస్తూ ఉంది. భారత భారతదేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ అధికార పక్షంగా ఉండి వైఎస్ఆర్సీపీ బరిలో ఉంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, అలాగే పరోక్షంగా కాంగ్రెస్ కాంగ్రెస్ వామపక్షాలు కూడా కో పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోటీ చేస్తూ ఉన్నాయి. బలాబలాలు తెలుసుకోరండి. ఎవరు నిజమైన నాయకుడు, ఎవరు వస్తే మనకు మేలు జరుగుతుందో నువ్వు ఆలోచించి ఓటేయండి. అంతా మంచి జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు ఒక ఎత్తు అయితే ఈ ఎన్నికలు మరో ఎత్తుగా పోతా ఉన్నాయి. ఈ ధనస్వామ్యం నుంచి మీరు ఎలా చేస్తారనేది మీ చేతుల్లో ఉన్న పని కాబట్టి డెఫినెట్గా మీరు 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 మెచ్చిన, మీకు నచ్చిన నాయకుడిని ఓటేసే హక్కు మీకుంది. కాబట్టి మే థర్టీన్త్న ప్రతి ఒక్కరు, మీరు, మీ ఫ్రెండ్స్, వెల్విషర్స్, రిలేషన్స్ అందరూ ప్రతి ఒక్కరు మీ బూత్కి వెళ్ళి ఎన్ని ఎన్ని ఎండలు ఉన్నాయి, ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా కూడా భారత రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఐదేళ్లకు వచ్చే ఒక ఐదేళ్లకు ఒకసారి వచ్చే ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. Thank you, thank you very much.